నా భాగమును కాపాడుచున్న దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా స్వాస్థ్య భాగమా దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నాకు ఆలోచనకర్తయైన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా కుడి పార్శ్వమందున్న దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. జీవమార్గమును నాకు తెలియజేయు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నీ శరణుజొచ్చిన వారిని వారి మీదికి లేచువారి చేతిలో నుండి నీ కుడిచేత రక్షించువాడా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నా బలమా దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. దుష్టులను నశింపజేసిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. శాశ్వతముగా సింహాసనాసీనుడై యున్న దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. న్యాయము తీర్చుటకు సింహాసనమును స్థాపించిన దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నీతిని బట్టి లోకమునకు తీర్పు తీర్చు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. ఆపత్కాలములలో మహాదుర్గమగు దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. నిన్ను ఆశ్రయించువారిని విడిచిపెట్టని దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం. సీయోను వాసియైన యెహోవా దేవా స్తోత్రం స్తోత్రం స్తోత్రం.